రేపే కాలాష్టమి. ఈ కాలాష్టమిని భైరవాష్టమి అని కూడా అంటారు. శివుని ఉగ్రరూపం, ఐదవ రూపం ఈ కాలభైరవుడే. ఈరోజు శివాలయంలో కానీ లేదా కాలభైరవుని ఆలయంలో కానీ దీపాలు వెలిగించాలి. కాలభైరవుడికి నల్ల కుక్కలు వాహనం కాబట్టి ఈరోజు వీలైనంత వరకు నల్ల కుక్కలకు ఆహారం పెట్టడం శుభం. మరి దీపారాధనకు వాడవలసినటువంటి నూనె ఆవ నూనె. ఆవ నూనెతో దీపం పెడితే శని దోషాలు తొలగిపోతాయి. ఈ కాలభైరవుని కథ విన్న వారికి, ఈరోజు పూజ చేసిన వారికి కాలభైరవుని ఆశీస్సులు లభించి ఆపదలు, భయం, అనారోగ్యం వంటి దోషాలు తొలగిపోతాయి. కూష్మాండ దీపం, కాకర దీపం, అనేక రకాల దీపాలు పెడుతూ ఉంటారు. వీటి వల్ల కోరికలు నెరవేరుతాయి మరియు కుటుంబం అన్యోన్యంగా ఉంటుంది. ఈ కాలభైరవుని యొక్క మంత్రం ఓం క్లీం కాల కాలాయై నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల కష్టాలు గట్టెక్కి సుఖజీవనం గడుపుతారు. ఈరోజు కాలభైరవాష్టమిని చదువుకోవటం సర్వశ్రేయస్కరం. శుభం భూయాత్. Please like, share and subscribe.